ಆಯ್ತಪ್ಪ ಅದು ಮಾಡಿಸಾಯ್ತು ಎಲೆಕ್ಷನ್ ನಾಳೆ ಅಂತ ಒಬ್ಬ ಬಂದಣ ನಾನು ಮಾತ್ರ ಹೆಚ್ಚು ಕಮ್ಮಿ ಆದರೆ ಬಿಟ್ಟು ಹೊರಟೈತೀನಿ ಅಂದ ಯಾಕಪ್ಪ ಹೆಚ್ಚು ಕಮ್ಮಿ ಅದು ಅಣ ಸೋತ್ ಬಿಡು ಸೋಲು ಗೆಲುವಿದ್ದುದೇ ಜೀವನದಲ್ಲಿ ಅವೈದನ್ನ ಮುಂಚೆ ಸೋಲುದು ಒಂದೇ ನಾಣಕ ಸಾಯ್ದು ಒಂದೇ ಅಂದ ಇನ್ನೂ ಓಟೆ ನಡೀಲಿಲ್ಲ ಆಲೆ ನೀನೇ ಸೋಲ್ಸು ನಿಂತಿದ್ದೀಯಲ್ಲ ಅಂದ ಹಂಗಲ್ಲ ಕಣ್ಣ ನಾನು ಸತ್ವಾಲು ಹಿಂಗೆ ಮಾಡ್ತಾರೆ ಅನ್ಕಂಡ್ರಲ್ಲ ಕನ್ನಣ ಏನು ಮಾಡ್ತಾವ್ರೆ ಗೊತ್ತಣ ಮನೆಗೆ ಮೂರು ಮೂರು ಸಾವಿರ ಅನ್ಸಲ್ ಕನ್ನಡ ಅಂದ ఈ నా మే అందావు నాకు నాకునారు హక్ల్వణ అంద కుతెల్ తిందర్క బందలప నీ మనకైనా కూడా ఈగలూ నీనే గలదు డ్డు హక్కు అంద డిల్ కల అంద కనక్పర్ద సైట్ మార్బుడ అందో భాళ కష్టపడి సంపాదన మనం కలణ మాన్ కింద తెచ్చణ ని సైడ్ తగబోదు కరణ అవైద ము సోతయ్యప్ప థో నన నాచిక అవుతదే అంద నీయ మార్బుడుమా అంద హను మాస్బుట్ బెళ్గను అంచు దుడ్డు సైట్ అయితూ అంత మనకివనే హంగు బుడ్ల ఎర్డ్ గంట రాత్రలో బస్తా అణ మనకి బుట్ర ఆగోదా అంద తో ఏం తిరుగతి బా నమ్ జొత్తుల కర్కోదా కర్కోదా అణ బీళ్ళు అన్న అంద లవ్ ఇవన్ కాల్గే ఐదు సవర కొద్దు వర్ష ఆయ్ అస్లు కొ బడ్డీ కొడ్లీ ఇవన్న కాలే ఆ అంద అణ ఇవ్ మనల్ల హన్నెడ్డు ఓట్వే బిడు నీ మన అలాగ అంద రాపట్ట కాలు బీళ్ళు సైట్ నుం ఆసూ వడబెల్ాడ మడదురు ఎలక్షన్ చంద్ నడు నూర్మూవత్ తోల్స్బుట్టు మన సేర్స్బిట్టు ఎలక్షన్ సాకు సీజోర్ బతవ పుణ్యం